న్యూఢిల్లీలోని భారత్ మండపంలో నేడు వైయూజీఎం కాన్క్లేవ్. కాన్క్లేవ్లో ప్రసంగించనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఘనంగా పద్మ అవార్డుల ప్రదానోత్సవం. అవార్డు గ్రహీతల్ని సత్కరించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. తెలంగాణ నుంచి పద్మవిభూషణ్ అందుకున్న డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి. గ్రూప్ వన్ పరీక్ష పిటిషన్పై అప్పీలు దాఖలు చేసిన టీజీపీఎస్సీ. పిటిషన్పై నేడు విచారణ చేపట్టనున్న హైకోర్టు సీజే ధర్మాసనం. విక్టరీ డే సందర్భంగా మూడు రోజుల పాటు రష్యా కాల్పుల విరమణ. మే ఎనిమిది నుంచి పదవ తేదీ వరకు అమలు. ఐపీఎల్లో చరిత్ర సృష్టించిన వైభవ్ సూర్యవంశీ. అతిపిన్న వయసులో ముప్పై ఐదు బంతుల్లో సెంచరీ బాదిన వైభవ్. గుజరాత్పై రాజస్థాన్ ఘన విజయం.